బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు పైలాపలేడండి.
ఏం చేస్తారు?
నేను ముఠా పని చేస్తానండి.
ఈ షాప్ మీదేనా?
ఈ షాప్ మాదేనండి.
ఆ.
ఇప్పుడు వరకు ఏదో చిల్లర కొట్టులో ఏ తక్కువ తక్కువ సరుకులు తెచ్చుకుని అలాగ అమ్ముకొని, ఒంట్లో బాగోలేదండి.
ఉమ్. ఉమ్.
ఒంట్లో బాగోలేకపోయినా అలాగ సరుకులు ఎట్టి ఆడవాళ్ళు ఎట్టి మెయింటైన్ చేసుకుని అలా బతుకుతాను.
ఉమ్. ఉమ్. బాబాయ్ మరి పరిపాలన ఎలా ఉందో, బాగుందా బాగాలేదా?
ఇంతవరకు పరిపాలన వేరేగా ఉంది, ఇప్పుడు పరిపాలన వేరేగా ఉందండి.
ఎందుకని బాబాయ్?
ఇంతవరకు పరిపాలన ఒకడికి వస్తే ఒకడికి వచ్చేది కాదు.
ఉమ్.
పింఛని ఒకడికి ఇస్తే వాడికి 10 పింఛనీళ్ళు ఇచ్చాడంటే 20 పింఛనీళ్ళు ఇచ్చినట్టు రాసుకుని జగన్ ప్రభుత్వంలో ఉండేదండి.
ఎవరు, జగనా? ఆ.
ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లడికే వచ్చేది, ఒక పిల్లడికి వచ్చేది కాదు.
ఆ.
ఏంటంటే నీకు 4 మీటర్లు ఉన్నాయి, 3 మీటర్లు ఉన్నాయి, నీకు పింఛనీ రాదని అనేవారు, అమ్మఒడి రాదనేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో నాకు 18 సంవత్సరాల వాళ్ళకి 18,000 వేసాడు, ఒక సంవత్సరం వేసాడు.
ఉమ్.
రెండో సంవత్సరం అయిపోతే నీకు 4 మీటర్లు ఉన్నాయండి, నీకు కట్టండి, మీకు డబ్బులు ఇయ్యము అని చెప్పేవాడు.
ఉమ్. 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 ఉమ్.
జనాలు ఇలాగా ఏడిపించి సగం మందికి ఇది అయిపోయింది.
ఉమ్. ఉమ్.
జనం రోదా పేద ఏదో సన్నకారు రైతులు, మేము సన్నకారు రైతులు ఏదో నాకు ఒక 4 ఎకరాలు ఉందనుకోండి, ఈ 4 ఎకరాల పట్టాలు ఆయన చేతికి ఇచ్చేయమండు.
ఉమ్. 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 ఉమ్.
ఆ భూమి నా ఏదో నా పిల్ల పెళ్లి చేసుకున్నాం అంటే, నా పిల్ల పెళ్లి చేసుకుంటే పట్టా ఆయన కాడ ఉంటే భూమి నీకు ఇస్తే ఆయన ఫోటో ఉండాలన్నాడు.
ఉమ్. ఉమ్. అంటే మీ పట్టా మీద కూడా ఆయన ఫోటోలు. ఉమ్.
ఆయన పేరు రిజిస్ట్రేషన్ చేసేస్తున్నాడు.
ఆ.
భూములు రైతులు కాడ భూములు తీసుకుంటామని రిజిస్ట్రేషన్ చేసిమన్నాడు.
ఉమ్. ఉమ్.
విలేజ్ ఇల్లు అంటే అయితే రైతులు చేయననేసారు.
ఉమ్.
మేము చేయమండి, మాకు రిజిస్ట్రేషన్ వద్దు, ఉన్న భూమి ఉన్నట్టుగా మాకు చాలు అని రైతులు అందరూ అర్థమైపోయారు.
ఉమ్. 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 ఉమ్.
రైతులు ఇల్లులు రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు.
ఉమ్.
తూర్పులో ఇల్లులు వాటికి కూడా రైతులు ఒప్పుకోలేదు.
ఉమ్.
మా ఇల్లులు రిజిస్ట్రేషన్ వద్దు, మా ఇల్లు మాకు ఉంటే ఉంటే చాలు అంటే మన పట్టా ఒట్టుకు వెళ్ళిపోయి ఆయనకి తాకట్టు పెట్టుకున్నట్టు ఏదైనా రేపు పొద్దున్న మన పిల్లకి ఏదైనా అవసరం అయ్యి పెళ్లి చేసుకుందాం అంటే మనకు పట్టా లేదు, ఆ భూమి అమ్ముకోవడానికి నా భూమి నన్ను అమ్ముకోవడానికి నాకు హక్కు లేదంట.
ఉమ్. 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 లేదు. ఆ. ఉమ్. ఉమ్. బాబాయ్ మరి ప్రభుత్వం వచ్చాక మరి అలాంటి మొత్తం క్యాన్సిల్ చేశారు కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా పట్టాలు రిజిస్ట్రేషన్లు మాకు అవ్వలేదండి.
ఉమ్.
తూర్పులో భూములు అప్పుడు రిజిస్ట్రేషన్ ఆ కాగితాలు మాకు అందలేదు.
ఉమ్.
చాలా వరకు కాగితాలు 100కి 90% కాగితాలు అడంగులు అయ్యి అవ్వలేదు.
ఉమ్. ఉమ్.
ఈ ఆగిపోయి ఆ పట్టాలు అయ్యి మాకు రాలేదు.
ఉమ్.
పాస్బుక్లు కూడా మా చేతికి రాలేదండి.
ఉమ్.
ఈ ప్రభుత్వం వరకు కొంతవరకు న్యాయం జరుగుతుంది.
ఉమ్.
రోదా పేదకైతే న్యాయం జరుగుతుంది. అన్న క్యాంటీన్లు ఉన్నాయంటే 5 రూపాయలకి భోజనం పెడతారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాలంటాడు చాలా
మీరు పనికి వెళ్ళి ఒక రోజున క్యారేజ్ తీసుకెళ్ళకపోవచ్చు, వెళ్ళి అన్న క్యాంటీన్లో తింటారా?
అన్న క్యాంటీన్లోనూ 5 రూపాయలు ఎట్టుకెళ్ళి అన్న క్యాంటీన్లో 5 రూపాయలు ఎట్టి భోజనం చేసేస్తానండి.
ఉమ్.
ఆ పూటకి ఆడికి దినం తీరిపోతుంది.
ఉమ్.
ఆ రోజు అన్న క్యాంటీన్ ఉన్న క్యాంటీన్లు తీసి పడదింగాడు బాబు వచ్చిన తర్వాత చాలా జనం మూల చేరిపోయారు.
అవును. ఆ. ఉమ్. జగన్ వచ్చాక.
రైతు జగన్ వచ్చాక రైతుకి కూలోడి కూలి లేదు, ఇసుక ఊరికి నమ్ము.
ఆ.
ఇసుక ఇవ్వలేదు. ఆయన ఏమనుకున్నాడంటే ఒక ఇసుక ఒకటే కదా మనం అమ్ముతాను, ఇంకా పేదవాడికి ఏమి ఇబ్బంది చేయలేదు కదా అని అనుకోండు. దానివల్ల రాడ్ బిల్డింగోడు, టాపీ మేస్త్రు, వడ్రింగోడు, పైపులోడు ఎంతమంది ఆగిపోయారు.
అవును.
దానివల్ల ఐరన్ వల్ల సిమెంటు ఎంతమంది ఆగిపోయి ఎంతమంది ఇబ్బంది పడ్డారు. తినడానికి కూలి లేక చాలామంది ఉరేసుకుని కూడా చచ్చారు పేదోళ్ళు. తెల్లారినేసి అదే కూలి మీద బతికే వాళ్ళు చాలా జనం ఉరేసుకొని
అవును. అంటే రోజుకి 600 వస్తే అవి కూడా ఖర్చు అయిపోయి.
లేకుండా ఖర్చు అయిపోయి కోటర్ ఎంత అమ్మామండి? 200 రూపాయలు, 250 రూపాయలు కోటర్ మందు అమ్మాము గతం ప్రభుత్వంలో.
ఇప్పుడు గత ప్రభుత్వం బాబాయ్ మీరు అంత పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కున్న మంచి మందు లభించిందా మీకు?
మంచి మందు కూడా కాదండి, అది పిచ్చి మందే. మనం ఇప్పుడు వెళ్ళాం అనుకోండి, ఇప్పుడు వెళ్ళాము కోటరే, మళ్ళీ గంట నుంచి వెళ్తే మరి లేదు ఆ కోటరే, అది లేదు, ఏరో కోటర్ ఇచ్చాడు.
అబ్బో!
ఇదే ఉందయ్యా నేను ఐదోటికి వెళ్ళి నేదమా అని 300 ఇది అని డిమాండ్.
అబ్బో!
దానికి వచ్చే లైను తాగడానికి మందు కూడా నాలంటి ఉన్నానండి ముసలోళ్ళని, మాకు డైలీగా మందు కావాలండి.
అవును.
డైలీ కంపల్సరీగా
అంటే పని చేసుకున్న దాని మీద పని నొప్పులు లేకుండా.
నొప్పులు లేకుండా డైలీ మాకు 90 మందినే కావాలండి. ఆ 90 మందు కొనుక్కోవడానికి కూడా మా సోమత లేకుండా అయిపోయిందండి. ఇంకేముంది, అక్కడ 500 మాకు 600 కూలి వచ్చేది. ఆ కూలిలోనూ ఈడే 250 రూపాయలు క్వార్టర్ మందు ఇంకుడు. ఇంకేం 250 రూపాయలు ఇస్తే ఇంట్లో ఎక్కడ సరిపోద్దండి? పిల్లలు బతకాలిగా. ఆ రకంగా ఇబ్బందులు పడ్డామండి.
అంటే బాబాయ్ ఎక్కువ రేట్లు తగ్గి పెంచితే మందు తాగకుండా తాగడం ఆపేస్తారు, అందుకే రేట్లు పెంచానని చెప్పి అన్నారు కదా.
మందు తాగకుండా ఇప్పుడు నువ్వు మన కూలి నీ పనిలోకి వెళ్తామండి, కూలి ఎక్కువ ఇస్తామంటే మాత్రం డైలీ వెళ్ళి పని మనిషి ఎవరు ఒక రోజు నువ్వు కూలి ఇస్తావు, ఎవరు 600 ఇస్తామండి. ఆయన నిత్యం పని చెప్తాడు.
అవును.
ఆయన కాడికి మనిషి నీకు 600 ఇస్తాం మనిషి నీ కాడికి ఎలాగొచ్చేస్తామండి, రాలేంగా.
అవునవును.
డైలీ పని చెప్పిన 300 ఇచ్చినా చాలు, డైలీ చెప్తాడు.
అవును.
నువ్వు ఒక రోజుకి 600 ఇస్తావు, 600తో గండం గడిచిపోదుగా. రోజు మా రెండో రోజు వెళ్ళానంటే ఆయన ఎట్టుకుంటాడనన్నా పెట్టుకోడు.
లేదు.
వద్దురా బాబు నువ్వు 600 నన్ను ఇచ్చాడని సట్టి వెళ్ళిపోయావు.
బాబాయ్ మరి క్వార్టర్ 250 300 అని చెప్తా ఉన్నారు. మరో పక్కన వైసీపీ వాళ్ళు ఏమో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి ఈ రోజు టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అరెస్టులు చేశారు. కొంత మిథున్ రెడ్డిని కానీ ఇంకో 12 మంది నాయకులను అరెస్ట్ చేశారు. వాళ్ళు ఏమో అసలు లిక్కర్ స్కామే జరగలేదు, మేము రేట్లు తగ్గించి ఇచ్చాము, ప్రభుత్వ ఖజానా ఇంకా డబ్బులు పెంచామని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా. ఏం చెప్తారు, లిక్కర్ స్కామ్ జరిగిందా జరగలేదా?
జరిగిందండి. ఎందుకంటే ప్రతి క్వార్టర్కి 200 రూపాయల క్వార్టర్ 250 రూపాయలు అమ్మారండి. 250 చేసి అమ్మిన తర్వాత కొద్ది రోజులు పోయిన తర్వాత 200 అమ్మారండి. 200 అమ్మిన తర్వాత 100 రూపాయల క్వార్టర్ 150 రూపాయలు అమ్మారండి. 150 రూపాయలు అమ్మారు. 150 రూపాయలకి ఈ రోజుకి మందు తగ్గు లేదండి ఆయన ప్రభుత్వంలో. జనం ఆ రకంగా అది కూడా మంచి మందు కాదు, మందు అయితే మంచిది కాదు. ఇప్పుడు దొరికే క్వార్టర్ గంటకే మారిపోయింది క్వార్టర్. ఇప్పుడు వెళ్ళి ఒక క్వార్టర్ తెచ్చుకున్నాం, మళ్ళీ అయినాక వెళ్ళి అదే క్వార్టర్ తెచ్చుకుందంటే మరి దొరికేది కాదు. మళ్ళీ 9 కాయాల, అది దానికి ఒక గంట పని దండుగు. ఇంటికాడ ఆడవాళ్ళు తిట్లు. రేషన్ బియ్యంకి వెళ్ళి బియ్యం తీసిరా నాయన అంతే నిలబడలేవు, కానీ మందు కొట్టుకాడికి వెళ్ళి గంట సేపు నిలబడగలవా అనేసి ఆడవాళ్ళతో తిట్లండి. ఇలాంటి ఇబ్బందులన్నీ జరిగినాయండి. ఆ ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ అన్నారు, రిజిస్ట్రేషన్ లేవు. ఆ రిజిస్ట్రేషన్ సెలదంటారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుండా జనం నజ్జు గుజ్జులు పడతాను రైతులైతే. ఇక్కడ సిటీలో పర్వాలేదు, విలేజ్లు అంటే అయితే ఇంకా ఇబ్బంది పడతాను అండి, మామూలు ఇబ్బంది పడలేదు. అలా ఉందండి ప్రభుత్వం.
బాబాయ్, మరో పక్కన 15 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. అసలు నిజంగా ఈ ప్రభుత్వం బాగుందా లేక మళ్ళీ వైసీపీ ప్రభుత్వం కోరుకుంటున్నారా?
వైసీపీ ప్రభుత్వం ఇంక రాదండి, ఇంక వైసీపీ ప్రభుత్వమే వద్దండి జనాలకి. నాకే కాదు ఎవరికైనా వైసీపీ అన్ని ప్రభుత్వం జెండా అవుపడదండి. ఇంకా అవుపడే అవకాశం కూడా లేదు, ఇంకా అవుపడే అవకాశం కూడా లేదు.
కనిపించదు అసలు. మరి ఎందుకని బాబాయ్ మరి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ రోజున 15 నెలల పాలనలో చంద్రబాబు ప్రభుత్వం విఫలం అయిపోయింది, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓటేసి గెలిపిద్దామా అంటున్నారు.
ఇప్పుడుకొచ్చి జగన్ అనే మాట ఎవడు అనలేదండి. మొన్న వచ్చే వరదలకే జగన్కైనా అయితే తాగడానికి మంచినీళ్ళు లేక చచ్చిపోతారండి జనం, జగన్ అంత మాత్రం.
జగన్ ఉంటే మాత్రం
అదే జగన్ ఎక్కే నెల రోజుల్లో 2 నెలల్లోనూ కృష్ణాంక కొట్టుకెళ్ళిపోయిందండి. ఇక్కడ రాణిగారి తోట కొట్టుకెళ్ళిపోయింది. ఢిల్లీ ఇక్కడ జనాలకు సమాధానం చెప్పలేక ఢిల్లీ గీశాడు.
చెప్పలేక
ఆ జనం తాగడానికి మాలాంటి వాళ్ళు తాగడానికి నీళ్ళకి ఇబ్బంది పడిపోయి మా ఇల్లంటి వచ్చేసారు ఇక్కడికి.
ఇక్కడికి వచ్చేసారు.
అంతే దగ్గర వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అందరూ చుట్టాలు ఇల్లంటి వెళ్ళిపోయారు. తాగడానికి నీళ్ళు లేవు, అక్కడ సప్లై చేసే నాదుడు లేడు, నాయకులు లేరు, మీకు ఎందుకు నేను ఉన్నాను అనే నాయకుడు లేడు. అంత ఇబ్బంది పడ్డారండి. అదే ఇదే వరదలకు కానీ అయితే జనం కొన్ని వేల మంది చచ్చిపోను, తాగడానికి నీళ్ళు లేక చచ్చిపోను. ఆ దేవుళ్ళ రాబట్టి ఇక్కడికి వచ్చాడండి చంద్రబాబు నాయుడు.
ఎవరు? చంద్రబాబా?
ఇక్కడికి వచ్చి మీ గంటలో కరెంట్ ఇస్తున్నాడు. కరెంటు కూడా లేదు, తాగడానికి నీళ్ళు లేవు. మొత్తం వాటర్ ట్యాంకులు మొత్తం తెచ్చేసాడు, వాటర్ బాటిల్ లారీలు దింపేశాడు. మీకు నచ్చిన నీళ్ళు తాగండి అన్నాడు. తర్వాత గంటలో మీకు కరెంట్ ఇస్తున్నాడు. 30 గంటలో కరెంట్ ఇచ్చాడు. 30 గంటలో అన్నాడు, 30 గంటలో కరెంట్ ఇచ్చాడు.
గంటలోనే 30 గంటలోనే వచ్చింది.
ఇంకా అంతకంటే దేవుడు ఇంకా ఎవడండి, అయినా మనకు కావాలి తప్ప. కానీ జగన్ ప్రభుత్వం అయితే జెండా అవ్వపడదండి నాకు తెలిసినంతవరకు. 100కి 99% కూడా అవ్వపడదు, కనిపించదు.
కనిపించదు అసలు.